అనంతపురం జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య రాయదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న మెట్టు గోవిందరెడ్డి, పెనుకొండ శాసనసభ్యులు అనంతపురం ఎంపీ అభ్యర్థి అయిన శంకర్ నారాయణకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు.
అనంతపురం జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య మాట్లాడుతూ రాయదుర్గ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న మెట్టు గోవిందరెడ్డి మరియు పెనుకొండ శాసనసభ్యులు అనంతపురం ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ శంకర్ నారాయణకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. మరియు కాపు రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ క్రమశిక్షణ భంగం కలిగించారన్నారు. కాపు రామచంద్రారెడ్డి పక్షానికి మరియు పదవికి రాజీనామా చేసి ప్రజా ప్రభుత్వంలో ఎక్కడైనా ఎవరైనా పోటీ చేయొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఉపేంద్రరెడ్డి మరియు రాళ్ల తిమ్మారెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. కెమెరామెన్ కె శాంతయ్యతో చిదానందం, రాయదుర్గం.
పాత్రికేయ మిత్రులకు, రాయదుర్గం నియోజకవర్గం ప్రజానీకానికి, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, నాయకులకు అందరికీ.